టాలీవుడ్లో యంగ్ హీరోలు అందరూ తమదైన యాక్టింగ్ స్కిల్స్తో మెప్పిస్తూ ముందుకు సాగుతున్నారు. అందులో కొందరైతే విశేషమైన గుర్తింపుతో మరింత క్రేజ్ సంపాదించుకుంటున్నారు. మంచి కంటెంట్ ఉన్న సినిమాలకు ప్రేక్షకులు బ్రహ్మరథం పడతారనేది తెలిసిందే. ఇటీవల ఇలాంటి కంటెంట్ ఉన్న సినిమాలు భారీ హిట్లు అందుకుంటున్నాయి. స్టార్ బాయ్ siddhu jonnalagadda టాలీవుడ్లో మంచి గుర్తింపు పొందారు. తక్కువ సమయంలోనే సెన్సేషన్ అయిన సిద్ధు ఇప్పుడు టిల్లు స్క్వేర్ అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఆరంభంలోనే పాజిటివ్ టాక్ రావడంతో రెస్పాన్స్ కూడా భారీ స్థాయిలో ఉంది. ఫలితంగా కలెక్షన్లు పోటెత్తాయి. మరి టిల్లు స్క్వేర్ ఏడో రోజు ఎంత వసూలు చేసింది? ఎనిమిదో రోజు ఈ సినిమా వసూళ్లు ఎలా ఉండబోతున్నాయి? టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. siddhu jonnalagadda హీరోగా మల్లిక్ రామ్ రూపొందించిన సినిమా టిల్లు స్క్వేర్. అనుపమ హీరోయిన్గా నటించిన ఈ మూవీని ఫార్చ్యూన్ 4 సినిమా సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లపై నాగవంశీ, సాయి సౌజన్య నిర్మించారు. శ్రీచరణ్ పాకాల, రామ్ మిరియాల ఈ మూవీకి సాంగ్స్ అలాగే తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చారు. ప్రిన్స్ మురళీధర్ కీలక పాత్రలో నటించారు. సిద్ధు నటించిన టిల్లు స్క్వేర్ మూవీకి టీజర్ ట్రైలర్ అదరగొట్టాయి. అంతేకాదు dj tillu ఎంత హిట్ అయిందో తెలిసిందే గతంలో. ఆ తర్వాత వస్తున్న సీక్వెల్ సినిమా కావడంతో మరింత హైప్ పెంచేసింది ఈ సినిమా. దానికి అనుగుణంగా బిజినెస్ కూడా బాగా జరిగింది. నైజాంలో 8 కోట్లు, సీడెడ్ 3 కోట్లు, ఏపీ మిగిలిన ప్రాంతాలు 11 కోట్ల మేర బిజినెస్ అయింది. మొత్తంగా తెలుగులో 22 కోట్లకు అమ్ముడైంది. Karnataka plus rest of India 2 కోట్లు, ఓవర్సీస్ 3 కోట్లతో కలిపి 27 కోట్ల బిజినెస్ అయింది ఈ సినిమా. క్రేజీ కామెడీతో రూపొందించిన టిల్లు స్క్వేర్ మూవీ శుక్రవారం ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో డీసెంట్ టాక్ సంపాదించుకుంది. హిట్ మూవీకి సీక్వెల్గా వచ్చిన టిల్లు స్క్వేర్ మూవీకి తెలుగు రాష్ట్రాల్లో తొలి రోజు మంచి రెస్పాన్స్ సంపాదించింది. తొలి రోజు 23 కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చాయి వసూళ్లు. ఇక రెండో రోజు చూస్తే 22 కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. మూడో రోజు 23 కోట్ల రూపాయలు వచ్చింది. ఇక నాలుగో రోజు 10 కోట్ల రూపాయల వసూళ్లు వస్తే ఐదో రోజు 7 కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. ఆరో రోజు 6 కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. ఏడో రోజు 3 కోట్ల రూపాయల వసూళ్లు తీసుకువచ్చింది. మొత్తం వారం ఎండింగ్లో 94 కోట్ల రూపాయల వసూళ్లు తీసుకువచ్చింది ఈ మూవీ. ఇక ఎనిమిదో రోజు సినిమాకి మరో 3.5 కోట్ల రూపాయల వసూళ్లు రావచ్చంటున్నారు అనలిస్టులు. దీంతో 98 కోట్ల రూపాయల వసూళ్ల మార్కు చేరుకోవచ్చు. మరో 2 రోజుల్లో 100 కోట్ల మార్కు చేరుకునే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు.